సో ఉపరాష్ట్రపతి ఎన్నికలపై బీఆర్ఎస్ కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుందట. మరి ఎందుకు భయపడుతున్నారు, ఏం జరిగిందో ఒకసారి చూస్తే ఇక్కడ ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. నోటా లేకపోవడంతో ఎన్నికలకు దూరంగా ఉండాలని నిర్ణయించినట్లు సమాచారం. ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరికి మద్దతు ఇచ్చినా విమర్శలు తప్పవనే ఆలోచన కాడ భయం అని రాయాలి. భయం పట్టుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనని బీజేపీ లీడర్లు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటేననేమో కాంగ్రెస్ లీడర్లు తరచుగా విమర్శలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో ఎన్నికలకు దూరంగా ఉండడమే మంచిదని భావనకు వచ్చినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి దాదాపు ఒక నలుగురు ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ ఎంపీలు. ఎన్నికలకు పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ ఎన్నికలు నిలబడ్డైనా కూడా ఎవరు? తెలంగాణ ఉద్యమకారుడు. తెలంగాణ బిడ్డకు, తెలుగు బిడ్డకే మీరు ఓటు వేయకపోతే ఎట్లా? తొలి దశ మలి దశ ఉద్యమంలో ఆయన స్వయంగా పాల్గొన్నారు. ఎవరికి చూడరు ఒకసారి. ఇదిలా ఉంటే ఇండియా కూటమి అభ్యర్థిగా తెలంగాణకు చెందిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి బరిలోకి దిగారు. సుదర్శన్ రెడ్డి తెలంగాణ వాది. తొలి దశ మలి దశ ఉద్యమంలో ఆయన స్వయంగా పాల్గొన్నారు. ఏ పార్టీతోనూ ఆయనకు సంబంధం లేదు. కేవలం తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం మాత్రమే ఆయన పోరాటం చేశారు. రాజకీయ తటస్థుడిగా పేరున్న ఆయన్ను ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. సో ఇక్కడ 2022లో జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థి మార్గరెట్ ఆల్వాకు బీఆర్ఎస్ ఓటు వేసింది అప్పుడు 2022లో. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ రూలింగ్ లో ఉండగా బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా మారింది. ఈ రెండు పార్టీల మధ్య ప్రతి అంశంలోని విమర్శలు, ప్రతి విమర్శల పర్వం కొనసాగుతోంది. ఇలాంటి పరిస్థితిలో ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు ఇవ్వడం సరికాదని ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. కాగా ప్రస్తుతం బీఆర్ఎస్ కు నలుగురు ఎంపీలు ఉన్నారు. రాజ్యసభ ఎంపీలు సుదర్శన్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, దామోదర్ రావు, పార్థసారథి రెడ్డిలు అయితే ఉన్నారు. సో వీళ్ళు ఉండంగా కూడా మరి ఎన్నికలకు ఓటు హక్కు వినియోగించుకోవడం మినిమం కామన్ సెన్స్ అని చెప్తాను నేను. మినిమం మన బాధ్యత అది. ఇప్పుడు ఓట్లు ఉన్నాక కూడా ఓట్లు హక్కు వినియోగించుకుంటలేవు, దూరంగా ఉంటున్నావు అంటే ఏందన్నట్టు. మరి రాజీనామా చేపి వీళ్ళందరితో కూడా లొల్లిపోతుంది. ఎప్పటికిప్పుడు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా గెలుస్తామని అంటారు కదా. సో ఇది బీఆర్ఎస్ యొక్క ప్రస్తుత పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో.